భారతదేశంలో పోస్టల్ జోన్స్ గురించి తెలుసుకుందాం. నెంబర్ వన్ ఉత్తర జోన్. ఇందులో సెవెన్ రాష్ట్రాలు వస్తాయి. ఫస్ట్ పిన్ నెంబర్ వన్ వస్తుంది. Number one Delhi, number two Haryana, number three Punjab, number four Himachal Pradesh, number five Ladakh, number six Jammu Kashmir, number seven Chandigarh. వీటికి పిన్ నెంబర్ నెంబర్ వన్ వస్తుంది. ఆ తర్వాత నెంబర్ టూ ఉత్తర జోన్, రెండు రాష్ట్రాలు వస్తాయి దీంట్లో. Number one Uttar Pradesh, number two Uttaranchal. వీటికి పిన్ నెంబర్ టూ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ నెంబర్ త్రీ పశ్చిమ జోన్. దీంట్లో ఫోర్ రాష్ట్రాలు వస్తాయి. Number one Rajasthan, number two Gujarat, number three Daman and Diu, number four Dadra Nagar Haveli. Pin code వచ్చి త్రీ వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ నెంబర్ ఫోర్ పశ్చిమ జోన్. దీంట్లో కూడా ఫోర్ రాష్ట్రాలు వస్తాయి. Number one Chhattisgarh, number two Maharashtra, number three Madhya Pradesh, number four Goa. దీనికి పిన్ కోడ్ వచ్చి ఫస్ట్ నెంబర్ ఫోర్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ నెంబర్ ఫైవ్ దక్షిణ జోన్. త్రీ రాష్ట్రాలు ఉంటాయి. Number one Telangana, number two Andhra Pradesh, number three Karnataka. దీంట్లో ఫస్ట్ నెంబర్ వచ్చి ఫైవ్ ఉంటుంది పిన్ నెంబర్. ఓకేనా? నెక్స్ట్ నెంబర్ సిక్స్ దక్షిణ జోన్. ఫోర్ రాష్ట్రాలు ఉంటాయి దీంట్లో. Number one Kerala, number two Tamil Nadu, number three Puducherry, number four లక్షద్వీపులు. దీనికి ఫస్ట్ నెంబర్ పిన్ నెంబర్ వచ్చి సిక్స్ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ నెంబర్ సెవెన్ తూర్పు జోన్. లెవెన్ రాష్ట్రాలు దీంట్లో వస్తాయి జోన్ కిందికి. ఓకేనా? Number one Paschim Bengal, number two Odisha, number three Arunachal Pradesh, number four Tripura, number five Nagaland, number six Manipur, number seven Mizoram, number eight Meghalaya, number nine Assam, number ten Sikkim, number eleven Andaman Nicobar దీవులు. వీటికి వచ్చి పిన్ నెంబర్ వచ్చి ఫస్ట్ నెంబర్ సెవెన్ వస్తుంది రాష్ట్రాలకి, లెవెన్ రాష్ట్రాలకి. ఓకేనా? నెక్స్ట్ నెంబర్ ఎయిట్ తూర్పు జోన్లు. దీంట్లో టూ రాష్ట్రాలు ఉంటాయి. Number one Bihar, number two Jharkhand. వీటికి పిన్ నెంబర్ వచ్చి ఫస్ట్ నెంబర్ ఎయిట్ ఉంటుంది. ఓకేనా? Next number nine army postal service A P S, field post office F P O. ఇవి ఆర్మీకి సంబంధించినవి. నెంబర్ నైన్ పిన్ నెంబర్ వస్తుంది. భారతదేశంలో తపాలా వ్యవస్థను పద్దెనిమిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో పిన్ కోడ్ వ్యవస్థను ప్రారంభించారు. ఓకేనా? పోస్టల్ జోన్స్ ప్లస్ ఎప్పుడు ప్రారంభించారు, పిన్ కోడ్ వ్యవస్థను ఎప్పుడు ప్రారంభించారు, ఇవన్నీ ఇంపార్టెంట్. ఏ రాష్ట్రం కిందికి ఏ పిన్ నెంబర్ వస్తుంది, ఏ పిన్ నెంబర్లో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి అన్నది కూడా అన్ని ఇంపార్టెంట్. కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఓకే.
లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribed.